Hi
Hi friends, welcome to our channel Thulasi Indu vlogs. చెప్పు ఇంకా. First of all happy birthday Indu.
Friends, నాదా బర్త్డే ఈమెనా చూడండి.
Many more many more happy returns of the day Indu.
Thank you. ఈమె birthday లాగా రెడీ అయింది.
Jagathi Jagathi Indu birthday ఇందాక బర్త్డే రోజు happy birthday wish చేయి, విష్ చేయి happy birthday.
Thank you Jagathi.
So ఇల్లు కొత్తగా ఉందని చూస్తున్నారా? ఇది మా చిన్న మామ వాళ్ళ ఇల్లు అనమాట, అశోక్ మామ వాళ్ళ ఇల్లు.
Ashok మామ వాళ్ళు,
ఫస్ట్ టైం ఇక అందరం కొత్త కొత్త ఇల్లుకి షిఫ్ట్ అయ్యిండు మామ, అందరం సో ఇక్కడే జరుపుకుంటున్నాం అనమాట. రవి మామ వాళ్ళు, అమ్మమ్మ అమ్మమ్మ తాత బాబాయ్, ఇంకా జనార్దన్ మామ వాళ్ళు ఇప్పుడు వస్తున్నారు, తేజ వాళ్ళు.
అమ్మమ్మ తాత,
సో అందరం ఇక్కడే గెట్ టుగెదర్ అయినాం అనమాట ఈమె బర్త్డే కోసం.
నా బర్త్డే డ్రెస్ కూడా చూడండి.
ఈమె బర్త్డే డ్రెస్ చూడండి ఇది.
ఇది కాదు
ఈ ఫ్రెండ్స్ నేను రెడీ అయిపోయినా, ఇంకా తను రెడీ అవ్వలేదు.
జగతి బర్త్డే ఎవరిది? మళ్ళీ ఆమె ఎందుకు వేసుకుంది డ్రెస్?
నేను ముందే రెడీ అయినా. జగతి హాయ్ చెప్పు మీ ఫ్యాన్స్కి. హాయ్.
హాయ్.
ఇగో జగతి ఇగో
సరే, లోపల ఏమేమి జరుగుతుందో మనం చూద్దాం రండి.
పదండి.
మామనేమో వంట చేస్తున్నాడు ఈడ.
హాయ్ మామ.
మాకే
ఫ్రెండ్స్ మామ indu indu బర్త్డే కదా, మామనే చేస్తున్నాడు అనమాట వంట.
అవును,
కాదు వంట కాదు, కర్రీ మామ కర్రీ చేస్తుంది. మామ మంచిగా చేస్తాడు, ఇష్టం మాకు మామ చేస్తే, అందుకే చేస్తున్నాడు అనమాట.
చికెన్.
చూడని చెప్పి. అండ్ ఇల్లు కూడా చూపి, indu అందరు వచ్చిరు చూపి.
అవును.
నేను పట్టుకుంటాను, ఇటు ఇటు నేను పట్టుకుంటా.
Happy birthday, happy birthday,
పో.
happy birthday Indu.
పుట్టినరోజు శుభాకాంక్షలు అని చెప్పు, లేకపోతే ఈజీగా తెలుగులో పుట్టినరోజు శుభాకాంక్ష.
Thank you అమ్మమ్మ,
పుట్టినరోజు
తర్వాత
శుభాకాంక్షలు.
శుభాకాంక్షలు.
తాత నువ్వు నువ్వు చెప్పవా?
తాత,
పుట్టినరోజు శుభాకాంక్షలు.
నువ్వు నా జత నా జత ఉండకబ్బా నువ్వు.
thank you తాత.
అన్న బాబాయ్ రవి మామ అమ్మ కూర్చున్నారనమాట ఇట్లా.
నువ్వు డ్రెస్ మార్చుకపోరాదు.
నువ్వు బర్త్డే నీదా?
నాది కాదు, ఆమెది.
కాదు, బర్త్డే మరి డ్రెస్ ఏది?
ఆ భూ అంటలేరు ఏమంటలే ఇప్పుడు.
మరి ఆ డ్రెస్ వేసుకోవా?
కాదు, నేను చేస్తా అంటున్నాడు.
అవు వీళ్ళే నన్ను ఎవరు రెడీ చేస్తలేరు.
కాదు అమ్మా, ఒక మాట చెప్తా.
అత్తమ్మ ఇక్కడ లోపట ఉందన్నమాట. ఇందుని ఇప్పుడు రెడీ చేస్తుంది అత్తమ్మ. హాయ్ అత్తమ్మ, after long time.
Hi friends, welcome to our channel Santhoshivarma.
Santosh.
అదేనా తాత? ఇది
Friends Mayuka, Mayuka
కూతురు చేసుకున్నా ఒకసారి
బాగున్నావా? Love you.
అంటే ఇది ఇది ఆడ ఉండాలి.
Hi Mayuka.
ఇది వెనకాల ఉండాలి
ఇది నిలా
Mayu జగతికి జుట్టేస్తుంది.
కాదు, ఇట్లా పట్టుకుంటుంది ఎందు
తీసుకుంటుందంట.
Wow, very good. So finally మన indu డ్రెస్ ఇట్లా తయారయ్యి వచ్చింది. సో స్పెట్స్ ఎందుకు indu?
బాగుందా? బాలే.
మంచిగా ఉందని ఉగ్గల మామనే పెట్టుకో అన్నాడు.
చూడండి, అంటే ఒక ఒకసారి మళ్ళీ పెట్టుకో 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 ఒకసారి బాగుంది.
ఏదో ఒకటి అంటాడు.
ఒకసారి ఏం లేనులే, నేను ఆ సినిమాలో బర్రెకి పెడతారు చూసినావా, అట్లున్నాయి. చాలా బాగుంది, వెరీ గుడ్. అండ్ డ్రెస్ మాత్రం చాలా బాగుంది. అరే ఇదేంది అడ్డపంచ,
ఇది డిజైన్
మధ్యలో అడ్డపంచ వచ్చింది.
డిజైన్ మామ వచ్చిండు.
సో వెరీ గుడ్, చాలా బాగుంది. ఎందుకు వెయిట్ చేస్తున్నావు, కేక్ కోసమా?
అవును, ఎవరు తీసుకొస్తలే.
యాక్చువల్లీ మేము ఇప్పుడు కేక్ కూర్చొని కట్ చేద్దాం అనుకుంటున్నాం అందరం.
అబ్బా అత్తమ్మ
ఏమంటారు మమ్మీ? చూడండి గ్యాంగ్ అంతా ఇక్కడ సెట్ అయ్యారు. ఏమై మమ్మీ తలకాయ కిందకి వేసాడు పెళ్లి చూపులా
లేదు, ఎవరికి తెలుసు?
ఆమె?
మళ్ళీ
ఆహా, ఈ చెప్పు మమ్మీ అనగానే తలకాయ కిందికి వేస్తుంది.
చున్నీ కూడా
సో ఓకే, అండ్ తేజ అందరు వచ్చేసారు. జగతి పనిలో జగతి ఉంది. సో అక్క కూడా, నువ్వెందుకు రెడీ అయినావు అక్క?
నేను రాడే.
ఆహా, నువ్వు మ్యాచింగ్ డ్రెస్ వేసినావు.
అరే నాతో అన్ని ఇట్లా ఉంటేనే ఇట్లనే ఉన్నాయి, లేకపోతే అన్ని పండుగ అన్నీ ఉన్నాయిరా.
So very good. Mayuka and వదినే అందరు వచ్చారు,
ఇలాంటివి తెచ్చుకోవాలి ఒక నాలుగైదు.
Very good. సరే ఇంకా కేక్ కట్ చేస్తామా?
ఆ.
అయ్యా ఇది ఇంతసేపు రికార్డు కాలే.
ఆ?
అయ్యో ఎందుకురా?
అత్తమ్మ చూడు,
సరే రికార్డ్ అయిందిలే కానీ కేక్ పెట్టండి తొందర.
సరే లేవు,
అక్క నువ్వు కేకును కింద పడేద్దాం అనుకుంటున్నావా ఇట్లా?
ఇట్లా తీస్తాగమ్మా, వస్తలేదు అని
కాదు, వీళ్ళు కేక్ తెంపనీకే సారీ ఆ డబ్బా కట్ చేయనీకే ఇంత చేస్తున్నారు చూడండి. వావ్, కేక్ అయితే నిజంగా చాలా బాగుంది. Happy birthday Indu.
అగ్గి పెట్టిందా?
అయ్యండి అగ్గిపెట్టే indu indu నితం లేదు.
మామ నీతోనే ఉంటది కదా.
అయ్యో అవి తెచ్చినా అదే క్యాండిల్
చూడండి మేము యాక్చువల్లీ కేక్ చాలా డిఫరెంట్గా చేద్దాం అనుకుంటున్నాం. సో అందుకనే ఇది మన ఇండియాలోనే ఫస్ట్ టైము అగ్గిపుల్లలు పెట్టి క్యాండిల్తో చేస్తున్నాం. సో నిజంగా చాలా గ్రేట్. indu వెంటనే ఆర్పాలి, అవి ఆరిపోతాయి, నువ్వే ఆర్పాలి.
గిన్నె పెట్టి గిన్నె పెట్టి తీసినట్టు.
ఓకే ఓకే కూదు happy birthday, happy birthday to. అరే రే షార్ట్ కొట్టలే మమ్మీ, పట్టుకో పట్టుకో, ఇది పట్టుకో, ఇది పట్టుకో, indu పట్టుకో పట్టుకో.
కొట్రా కొట్రా అది
సో చేయబెట్టాక యాక్చువల్లీ ఇది కూడా మర్చిపోయినాము, ఇది కూడా స్పెషల్ అన్నట్టు ఇందుది.
అరే
అరే ఇది కూడా స్పెషల్ అయిపోయింది indu birthday.
మళ్ళీ దాని మీద పడుతుంది.
చూడండి కేక్ ఎంత జాగ్రత్తగా కాపాడుకుంటుందో, చాలా గ్రేట్ అక్క. నువ్వు జీవితంలో చాలా కేకులు తింటావు.
సో వెరీ గుడ్ indu, చాలా చెప్పక ముందుకే కట్ చేస్తుంది. కట్ చేయి,
చాలా గిన్నె.
కట్ చేయి, ఇంకా తిన్నీకే రెడీ అయింది, ఇంకా కట్ చేయి. సో నిజంగా చాలా గ్రేట్ అసలు. So so very good, super Indu, congrats. And ఎన్నో బర్త్డే అంటే చెప్పట్లే indu, వెరీ గుడ్. ఏంటంటే
మా యొక్క బర్త్డే కూడా అట్లే చేయాలి.
అవును, అగ్గిపుల్లలు పెట్టి చేయాలి, డిఫరెంట్ ఉంటుంది.
అగ్గిపుల్లలు పెట్టి చేయాలి.
So very good, very good, super, చాలా మంచిగా అయింది.
జగతి నీ జుట్టు.
యాక్చువల్లీ మేమందరం ఇక్కడ మా తమ్ముడు వాళ్ళ ఇంటికి వచ్చినాం అనమాట, బొల్లారం దగ్గర. సో
చెప్పు బాబా, house number, road number చెప్పు.
హౌస్ నెంబర్, రోడ్ నెంబరా?
బొల్లారం కాడికి వచ్చినావు.
బొల్లారంకి వచ్చినాం,
హౌస్ నెంబర్.
బుల్లెట్ వేసుకొని బొల్లారం వచ్చినాం. తేజ చాలా eagerly waiting for cake. So
అవును, అది నేను కూడా టేస్ట్ చేద్దామని.
ఏది మమ్మీ, లేడీస్ తింటే మోషన్స్ అయి చచ్చిపోతారు, ఎక్కువ తినొద్దు.
కేక్ రేటు
బాగుందే అయితే మరి తేజ నాకు ఎక్కువ తినిపియండి అందరు కలిసి.
అది
ఓ, నాకు కూడా ఎక్కువ.
ఇది ఏం కేక్ అంటారు కదా అబ్బా ఇది.
అది తినేటిదే కేక్,
తినేది కాదు, అట్లా ఏందంటారు, చాక్లెటా?
Chocolate cake. Mummy మయూకాకు పెట్టకండి. ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ చిన్ని దగ్గరికి వెళ్ళి చెప్పేస్తుంది నాకు ఎక్కువ పెట్టి కేక్ అన్న. అన్నావా లేదా మమ్మీ? అన్నావు కదా.
మొత్తం మింగేస్తున్నాను.
ఏ జగతి, తేజ చూడు కొంచెం జాగ్రత్త, ఎక్కువ తింటుంది జగతి. ఆకలి అవుతుంది, ఎక్కువ తింటావా?
అందుకే నేను ఏనుకోదు తీసుకుంటలేదు అది.
మమ్మీ నీది అయిపోయింది, సైడ్కి వచ్చేసి.
అది
సూపర్, సైడ్కి వచ్చేసి కొంచెం కొంచెం పెట్టండి ఇందుకి.
బాగుంది కేకు.
మొత్తం చాక్లెట్.
ఫోన్లో.
ఫోన్ నంబర్ ఎంత ఇది?
అక్క అక్క చూడండి ఫోన్లన్నీ తొక్కింది, ఎవరు చూడట్లే అని డ్రామా చేస్తుంది మళ్ళీ. పెట్టింది, వెరీ గుడ్. సో
Thank you.
జగతి పక్కకి వెళ్ళాలమ్మా ఇంకా.
కొంచెం కొంచెం పెట్టొద్దు, ఎందుకంటే మనకు కావాలి కదా.
నీకు కావాలి కదా మళ్ళీ.
అదే అదే కొంచెం పెట్టు, ఇందు ఎక్కువ తినదులే.
జగతి ఇట్రా.
Okay, very good.
తీసుకున్నావు ఇక్కడ.
Happy birthday Indu.
నువ్వు పెట్టావా ఇప్పుడు?
Very good. అక్కి తొందరగా పెట్టు, పెడితే నీకు కూడా పెడుతుంది ఆమె, మళ్ళీ తినొచ్చు మనం. Super super. Indu necklace కూడా బాగుంది. ఏ క్లాస్ indu నువ్వు ఇప్పుడు?
First year.
First year, very good.
ఇట్లా అనుకో.
ఇంకా వండుకో ఇప్పుడు ఏమన్నా.
పెట్టరా?
నువ్వు నీ ఆకలి.
Okay.
నువ్వు వెళ్ళు.
ఇద్దరు మళ్ళీ అతను
అతనికే కావాలి.
పోమా, పో పో తొందర వెళ్ళు, అమ్మ వెయిట్ చేస్తా.
ఇట్లా చేస్తున్నావు, చేస్తున్నావు.
అదే అమ్మ అయిపోయినా నాయన
నేను
ఇద్దరు
ఇట్లా
ఉల్టా అవుతుంది. పెట్టు పెట్టు, ఉండని లేక ఆగు, ఏం కాదు కానీ.
అరే ముక్కు తుడుచుకో. ఏ ఛీ.
అంతే అది.
అరే అవును అబ్బా,
వెరీ గుడ్.
ఫోటోలు తాత.
అబ్బాయి
అందుకే తుడుచుకోవద్దు, ఉండాలి. పెట్టు తాత పెట్టవా?
కొంచెం పెట్టు ఇందు.
వచ్చా
అంటుంది.
ఇందా ఇందా అట్లే అంటది.
నువ్వు పెట్టినావా అమ్మమ్మ?
పెట్టదు.
అది కాదా?
పెట్ట పెడతా పెట్టవా మళ్ళా?
పెట్టిందో దేవులాడుతున్నావు.
ఇద్దరు ఒకసారి పోవద్దు.
వద్దు.
Okay very good.
White white black
Mummy నువ్వు తిన్నావుగా మమ్మీ రెండు సార్లు.
జగతికంత బాబా
నేను టీవీ లాగా
జగతికి ఒకటి తేవాలి, రెండు ఎందుకు తెచ్చినావు?
చెరొకటి ఒకటి
మీకే
మయూకకి పెట్టు నాకు.
డ్రామాలద్దు హరి దా మరి.
అది తినాలి లేదు.
బా చేయి గుంజుతుంది కెమెరా పట్టుకొని. వీళ్ళిద్దరు మనోరాలు.
ఇట్లా పెట్టి
నువ్వు పెట్టిందో ఇందు అమ్మమ్మతో నీకున్న బెస్ట్ మూమెంట్ ఏదన్నా ఐడియా ఉందా?
పొంగ అట్లా తీయమ్మా, పొంగ తీయ అన్ని.
అన్నీ బెస్ట్ మూమెంటేనా? Okay very good. ఎందుకు కొంచెం పెట్టినావు?
నీకు కావాలా కేకు?
కొంచెమే తింటది, ఎక్కువ తినదు.
నేను వస్తున్నా.
కేక్ కావాలా?
కలబా
సరే పట్టు.
మయూక కావాలా?
సో ఇప్పుడు నేను కూడా పెట్టడానికి వెళ్తున్నా, పట్టుకో.
అట్లే కూడా పెట్టు నాకు.
పెడతాడా?
లేదు తినిపోతాను.
ఇందులో సరే ఏం లేదు, ఫస్ట్ నేనే కొంచెం పెడతా.
అరే
సరే నువ్వు పెట్టు హరి, వీళ్ళు కోరుకున్నట్టు మనం చేద్దాం.
ఏ ఊరుకోరా.
చిచి నేనేం చేస్తాక పెట్టు హరి.
మామ
డ్రెస్ ఖరాబ్ అవుతుంది.
అయ్యో ఇందు నా గురించి నీకు తెలియదా?
అవును, ఎందుకు ఖరాబ్ అవుతాయి? ఎందుకు ఎందుకు ఖరాబ్ ఎందుకు ఖరాబ్ అవుతుంది అంటున్నా డ్రెస్ నీకు.
పెట్టు. Very good very good.
బాబాయ్ కావాలంట.
చెప్పు. యాక్చువల్లీ మన ఇందు వాళ్ళ బాబాయ్ అన్నమాట.
చాకు ఎత్తుకొచ్చుకో.
Very good. Actual జరగదు అనుకున్నాం, బట్ ఇప్పుడు ప్రశాంతంగా హ్యాపీగా మంచిగా జరుగుతుంది ఇందు.
హ్యాపీ బర్త్డే బాబాయ్.
Very good.
మామ పెట్టలేదు.
అక్కడ అశోక్ ఏమో కేక్ తినిపిస్తాడనంటే చికెన్ చేస్తా ఉన్నాడు, బగారా చేస్తా ఉన్నాడు వాళ్ళ కోడల కోసం.
అది పెట్టదంట. వైఫ్ నువ్వు పెడతావా?
పెట్టాలి కదా.
మమ్మీ ఎన్ని తింటావు నువ్వు? వదినే తేజగా నువ్వు పంపించి తెప్పించుకొని తింటుంది ఆమె.
బాగుందంట.
పిల్లలు దొరుకుతారు ఇక్కడ చూడు.
చూడండి తిన్నోళ్ళే మళ్ళా మళ్ళా తింటున్నారు.
ఏం లేదు.
క్రీమ్
ఇందు నీకు నచ్చింది పెట్టరు ఇందు, కట్ చేసిన ముక్క ఏది ఉంటే అది పెడతారు.
పోయారా?
అలా
అరే వెరీ గుడ్. నీకు కూడా పెడుతుంది ఆగానా?
పోవే. ఇందు కేక్ ఇయ్య.
ఎక్కువనే తీసుకున్నాను నేను ఉన్నాగా ఇక్కడ.
బర్త్డే కదా నేను కేక్ ఇయ్య.
Very good.
Ravi పిల్లలు దొక్కుతారు.
పిల్లలు
అరే తిన్నామేందో కిర్రా నాయన.
మీరు పెట్టిరా కేకు?
ఇది
పెట్టలేరా? ఎందుకు?
చిన్నమామ మేనమామ మేనమామ
చిన్నమామ అశోక్ మామ.
ఓకే యాక్చువల్లీ భారతి విలేజ్లో ఉంది.
భారతి
సో
దసరా తర్వాత
ఇందు అంత కేక్ ఎందుకు పెడుతున్నావు?
ఇందు ఇందు నేనున్నా ఇంకా.
అరే మేము ఉన్నాం ఇందు.
మేము తింటాం వేస్ట్ కదా.
అరే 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 అరే
ఇంత కేక్ మొత్తం పెడుతుంది.
ఇందు ఇట్లా చేస్తే నేను అది మొత్తం తింటా మరి.
అడిగినవారా?
కేక్ బాగా
ఇందు నాకు ఇయ్యిందు.
పట్టు మమ్మీ, పట్టు కెమెరా పట్టుకో.
అయిపోయింది. మామకు పెట్టవా? పెట్టినావా?
ఇంకా తిను.
తిను, నీవు తిను ఇప్పుడు.
అరే రవి ఎట్లే
తిను బావా.
ఏం నేను ఎందుకు
రవి రుద్దకు రవి అది చూడు ఖరాబ్
నీ
నేనెందుకు రుద్దు?
అవుతుంది.
రుద్దక డ్రెస్ పాడవుతుందిరా.
బావా
పడ్డదే.
అయ్యో, డ్రెస్ మీద ఉన్నట్టుంది.
లేదాక డ్రెస్ మీద సరే పట్టు, డ్రెస్ మీద పడలేదు కుర్చీ మీద.
గంట పెడుతున్నా.
అందరు పెట్టిరు కాక ఇంత ఇంత పెట్టిరు అందరు.
ఆయన తింటాడేమో అదంతా.
రుద్దలికేనా తినలేదు.
లేదు తిండికనే పట్టు.
గంట అసలు కనిపిస్తలేదురా.
సరే ఆగా మీరు కానీ అందరు పెట్టిరు కదా ఫ్రెండ్స్, అందుకే నేను కొంచెం పెడదామని అట్లా.
సరే కానీ
Happy birthday to you.
happy birthday Indu, జీవితాంతం చల్లగా ఉండు. నాకు పెద్దది పెట్టు, మంచిగా కట్ చేయి, లేకపోతే మొత్తం రుద్దుతా చూడు.
Indu
అదే
ఇందు నాకు కూడా పెద్ద పీస్ ఇందు.
ఇందు నేను ఇట్లా తీసి
అందరికి వద్దు అయిందో అంతంత పెడితే
ఏ ఊకరా.
రుద్దాలనా లేకపోతే మరి మంచి పెద్దది కట్ చేయమని
ఏ పెద్ద పోతే ఏర్పడలేదు అక్కడ పది అవుతుంది.
అరే
ఇంత చిన్నది కట్ చేస్తుంది.
పెద్దదే ఇది.
వద్దు ఇందు, నాకు కేకే వద్దు.
ఎందుకు బావా నువ్వు?
ఇది ఉంది కదా పెద్దది.
నువ్వు ఇవ్వకపోతే కొంచెం పెద్ద పీస్ కట్ చేయి.
ఇందు నాకు ఇందు
అక్కడ అక్కడ కట్ చేయి.
షర్ట్ ఇందు మాటల్లో పెట్టి నిన్ను బోల్తా కొడతాడు చూడు. ఇందు
ఇందు పెట్టు, కట్ చేయండి తొందరని. మమ్మీ నేనేం చేస్తా మమ్మీ, నేను
నిన్న ఇట్లా పెట్టింది అక్కడ లోపల.
ఆ జుట్టు మీద పడితే ఖరాబ్ అవుతుంది.
బాగుంది కేక్ అసలే.
కేక్ నాశనం చేయకండి ప్లీజ్.
పెట్టింది లోపల.
ఫస్ట్ టైం నచ్చింది నాకు.
పెట్టు, నాకు పెట్టింది తొందర.
అదెందుకు మరి?
అరే తింటారా నాయన, నేను రుద్దాను రుద్దాను మమ్మీ పెట్టు.
అరే
అరే రుద్దలే ఎందుకు పెట్టు, మంచిగా లేకపోతే అటు సైడ్ ఉంటా పట్టు. నీకు అంత భయం భయం అవుతుంది కదా మమ్మీ.
అరే వెనకకెళ్ళి రుద్దుతాడు ఇందు.
ఏంటి ఈమె లేట్ లేట్ ఇంట్లో ఇస్తుంది.
ఫొటోస్ దిగాలి మామ.
అరే వద్దు బావా ప్లీజ్ బావా.
ఫ్రెండ్స్ వీళ్ళు వద్దంటున్నారు కాబట్టి సో నేను వీళ్ళు వద్దంటున్నారు కాబట్టి నేను రుద్దొద్దు అనుకుంటున్నాను, నిజంగా చెప్తున్నా.
కేక్ మంచిగా ఉంది, కొంచెం ఉంది.
సరే ఊకంగా. ఏం ఊక చెప్పు.
షట్, కండ్లల్లో పెడతావేంది బావా నువ్వు పాపం.
ఓకే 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 జరు దూరం జరు దూరం లేదు ఇక్కడ నాకు కేక్ పెట్టింది.
ఇంకేట పెడుతుంది రుద్దే.
గుర్తుతే డ్రెస్ గుర్తుతా.
ఏ రుద్దిందు, రుద్దు
ఆ కన్ను కనిపిస్తలేదు దానికి.
రుద్దు.
సరే సరే కొంచెం సరే ఇట్లా అంటా
అరే ముగ్గు అయినా పెట్టినావుగా.
అవును కదా.
పడు సైడ్ మంచిగా అంట, ముక్కు మీద వద్దు బాగుండదు.
ఫ్రెండ్స్ నేను కేక్ తీసుకెళ్ళిపోతున్నా.
మమ్మీ నువ్వు ఇట్లనే చేయొద్దు, ఉమ్మిస్తాను నేను మొత్తం.
ఛీ అమ్మ,
అది పిల్లలు దొరికారు.
మమ్మీ తీస్తున్నా, పిల్ల ఆడుంది.
పిల్ల ఆడ ఉంది, నీకు ధ్యాస అంతా లేకపోతే ఎత్తుకున్నానే ఎత్తుకున్నాడు.
అరే మమ్మీ
పెద్ద పెద్ద
అత్తమ్మ అత్తమ్మకి అండి ఎత్తుకుంటుంది
అదే మీదనే పెట్టుకున్నది.
బావా.
సరే పండు నువ్వు నువ్వు అడగపో
బావా బావా పద బావా.
లోపల.
కదా బావా, నాకే బావా ఏ మొత్తం తింటున్నాడు.
So finally bagara and chicken చేసుకున్నాం. సో చాలా Days తర్వాత మళ్ళీ మేము అందరం ఇట్లా కలిసి indu Birthdayకి కలుసుకున్నాం అన్నట్టు. సో చూడండి, ఓన్లీ స్ప్రైట్ తాగుతున్నాను నేనైతే. యా కదా,
తెల్ల బాటిలా స్ప్రైట్ అంటే.
yes, okay. And love you all అందరికీ. అండ్ ఈ వీడియో లైక్ ఏంటి indu?
కామెంట్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
సో అండ్ అదేవిధంగా ఇందుకి హ్యాపీ బర్త్డే చెప్తున్న వాళ్ళందరికీ.
friends thank you friends అందరికి.
Thank you.
మర్చిపోతుంది కదా.
అవును, నేను మర్చిపోయినా.
ఆనందంలో మర్చిపోయింది నెక్లెస్ వేసుకొని.
అది సినిమాలో కదా, ఆయన మర్చిపోయాడు, ఆయన చెప్పని.
Okay, bye.
Okay friends, bye.